నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుకుందాం. పాత నిబంధన గ్రంథంలో డెబ్బై నాలుగవ పేజీ, నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము పదో వచనం నేను చదువుతూ ఉన్నాను. చాలా జాగ్రత్తగా ఆ, వినటానికి ప్రయత్నించండి. ఇదిగో నేను ఒక నిబంధన చేయుచు ఉన్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనముల ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజల ఎదుట చేసేదను. నీవు ఏ ప్రజల నడుమున నున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నేను నీ ఎడల చేయబోతున్నది భయంకరమైనటువంటిది. హల్లెలూయా. మరలా ఒకసారి నేను చదువుతూ ఉన్నాను, చాలా జాగ్రత్తగా వినండి. దేవుడు మోషేతో చెప్తూ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మాట. మోషే జనులను నడిపిస్తూ ఉండగా మోషేతోటు అలాగే మోషే నడిపిస్తూ ఉన్నటువంటి జనుల కోసం చెప్తూ ఉన్నటువంటి మాట దేవుడు ఇక్కడ పలుకుతూ ఉన్నాడు. ఇదిగో నేను ఒక నిబంధన చేయుచు ఉన్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను. నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యములు చూచెదరు. నేను నీ ఎడల చేయబోవునది భయంకరమైనటువంటిది. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మోషేతో దేవుడు చెప్తూ ఉన్నటువంటి ఈ మాట మనం చదువుకున్నాం. ఎందుకు మోషేతో దేవుడు ఈ మాట చెప్తున్నాడంటే దానికి కారణం అనేటువంటిది చాలా ఉంది. మనం వెనక్కి వెళ్ళదు, కానీ కొంత వెనక్కి వెళ్ళి కొన్ని మాటలు మనం తెలుసుకొని మరలా ముందు కొనసాగుదాం. ఈ అధ్యాయంలో దేవుడు మోషేతో చెప్తూ ఉన్నాడు. మోషేతో ఏమని చెప్తున్నాడంటే, నేను మీతో ఒక నిబంధన చేస్తాను. ఆ నిబంధన నేను చేస్తూ ఉన్నాను. భూమి మీద ఎక్కడైనా సరే, ఏ జనముల మధ్య మీరున్నా సరే నేను ఆ నిబంధనని స్థిరపరుస్తాను. మీ మధ్య అద్భుతమైనటువంటి కార్యములు చేస్తాను. నువ్వు ఏ ప్రజల మధ్య నడుస్తూ ఉన్నావో, ఏ జనుల మధ్య నువ్వు ఉన్నావో వారందరి ఎదుట నేను ఉన్నాను అని నిరూపించుకోవటానికి అనేకమైనటువంటి అద్భుత కార్యములు చేస్తాను అని మోషేతో దేవుడు చెప్తూ ఉన్నాడు. సరే, అయితే మనము కొంచెం వెనక్కి వెళ్ళి తెలుసుకుందాం. మోషే నలభై దినాలు దేవుడితో గడిపి కొండ మీద నుండి, సినయి కొండ మీద నుండి కిందికి వస్తూ ఉన్నాడు. మీరు చాలా జాగ్రత్తగా వినాలి. మోషే నలభై దినాలు దేవునితో గడిపి దేవుడిచ్చినటువంటి రాతి పలకల మీద పది ఆజ్ఞలు దేవుడు తన చేతితో రాసి మోషేకిస్తే, మోషే సినాయి కొండ మీద నుంచి ఆ రాతి పలకలు తీసుకొని సినాయి కొండ దిగుతూ ఉన్నాడు.
దిగుతూ ఉంటే చూడలేనటువంటి ఒక కార్యాన్ని మోషే అక్కడ చూశారు. అయితే ఏం జరిగిందంటే మోషే కొండ ఎక్కారు. ఎందుకు? దేవుడు మోషేను రమ్మని పిలిస్తే మోషే సినాయి కొండ ఎక్కి దేవుని దగ్గర నలభై దినాలు కూడా గడిపి పది ఆజ్ఞలు దేవుడు మోషేకి ఇస్తాడు. అంటే ధర్మశాస్త్రాన్ని దేవుడు మోషేకి ఇస్తాడు. ఎందుకు మోషేకి ధర్మశాస్త్రం ఇచ్చాడు అంటే దానికి కారణం ఒకటే, దేవుడు తన ప్రజలను నడిపించడానికి ఒక ధర్మశాస్త్రమును కావాలి. ధర్మశాస్త్రం ద్వారా దేవుడు తన ప్రజలను నడిపించాలనుకున్నాడు కనుక ధర్మశాస్త్రము ఇవ్వాలని మోషేతో దేవుడు చెప్తాడు. అందుకనే మోషే సినాయి కొండ ఎక్కి నలభై దినాలు కూడా అక్కడ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అరవై లక్షల మంది జనము మోషే నడిపిస్తూ ఉన్నాడు. ఎంతమందిని? అరవై లక్షల మందిని మోషే నడిపిస్తూ ఉన్నాడు. నడిపిస్తూ ఉంటే ఈ అరవై లక్షల మందిని నడిపించడానికి, అంటే దేవుని యొక్క ప్రజలు నడిపించడానికి ఒక ధర్మశాస్త్రం కావాలి, ఒక న్యాయం కావాలి, ఒక ధర్మం కావాలి. ఈ అరవై లక్షల మందికి న్యాయం చేయాలన్నా, ధర్మం చేయాలన్నా, లేకపోతే సమాధానంగా ఉండాలన్నా, ఈ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలన్నా కొన్ని కట్టుబాట్లు కావాలి, కొన్ని నియమాలు కావాలి, కొన్ని కట్టడలు అనేటువంటివి కావాలి. ఇవి ఏవీ లేకుండా, ధర్మం న్యాయం అనేటువంటివి ఏవీ లేకుండా ఈ ప్రజల్ని అరవై లక్షల మంది జనాంగాన్ని నడిపించడం అనేటువంటిది అది అసాధారణమైనటువంటి విషయం. అంటే అది చాలా చాలా కష్టమైనటువంటిది అనమాట. అందుకనే దేవుడు మోషేని పిలిచి, అయ్యా ఈ ప్రజలందరినీ కూడా నువ్వు ఇక్కడే ఉంచి నీవు ఒక్కడివే సినాయి కొండ మీదకి రావాలి, సినాయి కొండ మీదకి వస్తే నేను నీకు ధర్మశాస్త్రాన్ని ఇస్తాను అని మోషేతో దేవుడు చెప్పిన తర్వాత మోషే కొండ ఎక్కుతాడు, కింద ప్రజలందరూ కూడా ఉండిపోతారు. మీకు అర్థం కాదని నేను కేవలం పై పైన మాత్రం చెప్తూ ఉన్నాను, లోతుగా చెప్పట్లేదు. చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించాను. మోషే కొండ ఎక్కుతాడు, కింద మొత్తం ప్రజలు ఉన్నారు, కొండ కింద ప్రజలు ఉన్నారు, కొండ పైన మోషే అలాగే దేవుడు ఉన్నారు. మోషే ఏం చేశాడంటే నలభై దినాలు దేవుడి దగ్గర గడుపుతూ ఉన్నాడు. దేవుడు ఇచ్చినటువంటివన్నీ కూడా ఆయన రాసుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిలో ఆయన ఉంటూ ఉన్నాడు అక్కడ. అయితే ఏం జరిగిందంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, అంటే కొండ కింద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, మోషే నలభై దినాలు అయిపోయింది రాక, ఏమైపోయాడో, మనల్ని నడిపించేటువంటి మోషే ఏమైపోయాడో, అసలు వస్తాడా రాడా, అని ఈ జనులందరూ కూడా ఆలోచనలో పడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా. ఏం ఏం పడ్డారు? ఆలోచనలో పడ్డారు. నేను గిట్ట ఓ పది రోజులు రాకపోతే అసలు అయ్యగారు వస్తాడో రాడు, పీకు ఏడు ఉంటాడో పోతాడో అన్నట్టుగా జనాలలో ఒక ఆలోచన అనేటువంటిది ఎలాగైతే వచ్చిందో, కొండ కింద ఉన్నటువంటి ప్రజలకు కూడా ఒక ఆలోచన వచ్చింది. ఏంటి అంటే, మనల్ని వదిలేసి ఈ కొండ కింద వదిలేసి కొండ ఎక్కి నలభై దినాలు అయింది, అరే ఇంకా రాకపోయే, ఏమైపోయాడు ఈ ప్రజలందరూ కూడా, మరి ఏమైపోవాలి, ఇక్కడ ఆహారం లేదు, ఏమీ లేదు, ఇక్కడ మరి ఉండటానికి సరైనటువంటి వసతులు లేవు, ఈ ఎడారిలో మనల్ని వదిలిపెట్టి మోషే ఎక్కడికి వెళ్ళాడు? ఐగుప్తులో ఉన్నప్పుడు మనతో చెప్పాడు. ఏమని చెప్పాడు? ఇదిగో దేవుడు మిమ్మల్ని కనాను దేశం నడిపించాలనుకుంటూ ఉన్నాడు, కనాను దేశాన్ని మీకు ఇవ్వాలని అనుకుంటూ ఉన్నాడు, కాబట్టి మీరందరూ కూడా బయలుదేరి ఈ ఐగుప్తు నుండి బయలుదేరి కనాను దేశానికి వెళ్దాం పదండి అని మోషే ఐగుప్తులో మనతో చెప్పాడు కదా. ఇప్పుడేమో కొండ ఎక్కాడు, నలభై దినాలు అయిపోయింది, ఇంకా రాకపోయా, ఎటుపోయిండు అని వీళ్ళందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. అందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. సరే, అటు ఇటు ముప్పై రోజులు గడిచిపోయింది అనుకుందాం, మన భాషలో చెప్పుకో మన భాషలో చెప్పుకోవాలని అనుకుంటే ముప్పై దినాలు గడిచిపోయిన తర్వాత ఈ జనులందరూ కూడా తప్పిపోయారు. కొంతమంది అయితే అసలు పూర్తిగా తప్పిపోయారు. తప్పిపోయారంటే ఎవరు చేసేది వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక ఇక పది రోజులు, ఇంకో పది రోజులు, నలభై దినాలు గడిచిపోయాయి. వీళ్ళు ఏం చేశారంటే చివరికి దేవుణ్ణి మర్చిపోయారు, దైవజనుడిని మరి మోషేని మర్చిపోయారు, దేవుణ్ణి మర్చిపోయారు, దేవుడు చెప్పినటువంటి మాటలు మర్చిపోయారు, దేవుడు వారి కళ్ళ ఎదుట చూపించినటువంటి అద్భుత కార్యాలు మర్చిపోయారు, అన్నింటినీ మర్చిపోయారు వీళ్ళు. ఎవరు? కొండ కింద ఉన్నటువంటి జనాలు, అరవై లక్షల మంది జనాంగం. దేవుడు ఎడారిలో వారు నడుస్తూ ఉన్నప్పుడు ఆకాశము నుండి ఎలాగైతే మన్నాను కురిపించాడో, వాళ్ళు ఎడారిలో నడుస్తూ ఉన్నప్పుడు బండ నుండి నీళ్లు ఎలాగైతే రప్పించాడో, వీటన్నిటిని కూడా మర్చిపోయారు. మోషే ప్రార్థన చేస్తే బండను బండ నుండి నీళ్లు దేవుడు రప్పించాడు. మోషే ప్రార్థన చేస్తే ఆకాశం నుండి దేవుడు దేవదూతలు తినేటువంటి ఆహారాన్ని మన్నాని కురిపించాడు. మోషే ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చబడిపోయింది, సముద్రమే రెండు పాయలుగా చీల్చబడిపోయింది. మోషే ప్రార్థన చేస్తే అక్కడ ఉన్నటువంటి జనులందరి కోసము దేవుడు మేఘాన్ని అడ్డుగా ఉంచి ఎండ తగలకుండా వారిని నడిపిస్తూ ఉన్నాడు. మోషే ప్రార్థన చేస్తే నైట్ పూట వాళ్ళకి వెలుతురు కావాలి కదా, రాత్రిపూట అగ్ని స్తంభాన్ని వారి మధ్య ఉంచి వెలుతురుని రప్పించినటువంటి వాడు దేవుడు. ఈ కార్యాలన్నీ కూడా మర్చిపోయారు వాళ్ళు. అర్థమైందా? కార్యాలన్నీ కూడా మర్చిపోయారు కొండ కింద ఉన్నటువంటి వాళ్ళు.
కొండపైన మోషే ఎక్కాడు ప్రార్థన చేయటానికి, అక్కడే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నలభై దినాలైంది. ఈ అన్నీ మర్చిపోయి వీళ్ళు ఏం చేశారంటే, అసలు మోషే రావట్లేదు, మనకి దేవుడు లేడు, ఎవరు లేరు, మోషే ఎటుపోయాడో, చచ్చిపోయాడో, ఉన్నాడో లేడో అనుకొని వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారం అంతా కూడా సమకూర్చుకొని, అర్థమవుతుందా, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కమ్మలు కానీ, చెవు పోగులు కానీ, ముక్కులు కొని పెట్టేటువంటి అవి కానీ, మరి తర్వాత బంగారు తాళ్ళు కానీ, లేకపోతే ఉంగరాలు కానీ, ఈ అన్నిటిని కూడా సమకూర్చి ఏం చేశారంటే ఏం చేశారంటే బంగారాన్ని మొత్తాన్ని కరిగించేసి వాళ్ళ కొరకు ఒక దూడని తయారు చేసుకున్నారు. హల్లెలూయా. ఏం తయారు చేశారు? ఒక దూడని వాళ్ళు తయారు చేసుకున్నారు. ఎందుకు ఆ దూడని తయారు చేసుకున్నారంటే, బంగారంతో దూడని తయారు చేసుకున్నారు. ఎందుకు తయారు చేసుకున్నాడంటే, వాళ్ళందరూ కూడా ఇదిగో మనల్ని దేవుడు ఐగుప్తు నుండి విడిపించలేదు, ఇదిగో ఈ దూడే మనల్ని విడిపించిందని ఆ దూడకు నమస్కారం చేస్తా ఉన్నారు వీళ్ళు. అర్థమైందా? దేవుణ్ణి మర్చిపోయారు, దైవజనుని మర్చిపోయారు, దేవుడు చేసినటువంటి కార్యములు మర్చిపోయారు, దైవజనుని నడిపించినటువంటి విధానాన్ని మర్చిపోయారు, దేవుడు చేసినటువంటి మహత్తరమైనటువంటి కార్యములన్నింటినీ కూడా మర్చిపోయారు. మర్చిపోయి వీళ్ళు ఏం చేస్తున్నారంటే బంగారం అంతా కూడా పోగు చేసుకొని దాన్ని కరిగించేసుకొని వారి కోసం ఒక దూడను తయారు చేసుకొని, ఇదిగో ఇదే దేవుడు, ఇదే మనల్ని రక్షించింది, ఇదే మనల్ని కాపాడింది, ఇదే ఎడారిలో అన్నం పెట్టింది అని జనులందరూ కూడా దాన్ని ఎత్తుకొని డీజే పాటలు పెట్టుకొని ఏం చేస్తా ఉన్నారు? డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఎంత మూర్ఖులంటే నిజంగా ఎంతో మూర్ఖులు వాళ్ళు. మన మాటల్లో చెప్పలేము మూర్ఖత్వాన్ని. అందరూ తాగి తందనాలాడుతూ ఉన్నారు. ఇదిగో ఈ దూడే మనల్ని తీసుకొని వచ్చింది, ఈ దూడే మనల్ని నడిపించింది, ఇదిగో ఇదే దేవుడు, మన కళ్ళ ఎదుట కనిపించేటువంటి బంగారముతో పోయబడినటువంటి పూయబడినటువంటి ఈ దూడే మన దేవుడని మూర్ఖత్వముతో తాగి తందనాలాడుతూ డీజే పాటలు పెట్టుకొని ఏం చేస్తున్నారట? డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. నిజంగా ఈ రోజుల్లో కనుక మనం చూసినట్లయితే అండి, నిజంగా ప్రజలు ఎంత మూర్ఖత్వంగా ఉన్నారంటే చాలా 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 మూర్ఖత్వంగా ఉన్నారు. మొన్న పెళ్ళి ఎంగేజ్మెంట్ జరిగింది కదా, ఎంగేజ్మెంట్ జరగలే, ఇంకా ఎంగేజ్మెంట్ ఇంకా జరగలేదు. ఉదయం పూట నేను ఈ బాక్సు యాంపు తీసుకెళ్ళి అక్కడ పెట్టాను. అక్కడ పెట్టగానే ఏం చేస్తూ ఉన్నారు? ఓ బాక్సులు వచ్చాయి, పెట్టండి పెట్టండి, పాటలు పెట్టండి, ఎగరాలి.
హల్లెలూయా. దేవుడు దైవజనుడు అక్కడున్నాడు. దేవుని యొక్క సన్నిధి ద్వారా మనం వెళ్దాం, దేవుని యొక్క ప్రార్థన ద్వారా మనం వెళ్దాం అని వాళ్ళు అనుకోవట్లేదు. కానీ ఆ బాక్స్ని చూసి, యాంపుని చూసి వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే మరి పాటలు పెట్టి డ్యాన్సులు వేయటం ప్రారంభించి, ఇంకా అసలు ఏం కాలే అక్కడ, ఏమీ అక్కడ ఏమీ కాలేదు. అయితే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అంటే తొందరపడతా ఉన్నారు, మూర్ఖత్వంతో తొందరపడతా ఉన్నారు. ఎంత కఠినమైనటువంటి హృదయాలు చూడండి ఒకసారి. దైవికంగా మనం ముందుకు వెళ్దాం, కొంచెం లేట్ అయినా దైవికంగా ముందుకు వెళ్దాం అనేది ఒక్కడు కూడా లేదు అక్కడ. ఎప్పుడు వచ్చారు వచ్చారు రెండున్నరకు వచ్చారు. రెండున్నర వాళ్ళంతా చేసేసరికి మూడున్నర నాలుగు అయింది. నాలుగింటప్పుడు స్టేజ్ ఎక్కించి, అయ్యగారు మీరు ఎంతసేపు చేస్తారు ప్రార్థన,
ఇంకా మేము వెళ్ళాలి.
మేము దూరం వెళ్ళాలండి. అర్థమవుతుందా? ఎంతసేపు చేస్తారు అసలు? ఏంటండి పొద్దుగూకులు ప్రార్థనేనా? ఎన్నింటికి ఎక్కిచ్చారు? నాలుగింటికి ఎక్కిచ్చారు. కనీసం ఒక ఐదు నిమిషాలు కూడా అక్కడ జరగలేదు, ఒక పది నిమిషాలు కూడా ప్రార్థన జరగలేదు. అప్పుడే ఏం చేస్తా ఉన్నారు ఏం చేస్తూ ఉన్నారు మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే ఈ జనాలందరూ కూడా మూర్ఖంగా తయారు. దేవుడు మనకి ప్రాముఖ్యం కావాలి ముందు, దేవుడు తర్వాతనే ఏదైనా మనకి ప్రాముఖ్యం అనేటువంటి విధంగా ఉండాలి. అందుకనే మనం ఏం చేయాలి అంటే మన జీవితంలో ప్రాముఖ్యంగా దేవుణ్ణి మనము ఏం చేయాలి? ఆరాధన చేయాలి. ప్రాముఖ్యంగా మన జీవితంలో ఏముండాలి? దేవుడు ఉండాలి. అయితే వీరు చేసినటువంటి కార్యములు మర్చిపోయారు. దేవుడు చేసినటువంటి కార్యములు మర్చిపోయి అక్కడ తాగుతూ, ద్రాక్షరసాన్ని తాగుతూ, అక్కడ మందు తాగుతూ గెంతులేస్తూ ఉన్నారు, నానా అల్లరి చేస్తూ ఉన్నారు. మరి విచారకరమైనటువంటి విధంగా అక్కడ జరుగుతూ ఉన్నది, మహాఘోరంగా అక్కడ జరుగుతూ ఉంటే మోషే కొండ దిగి వస్తూ ఉన్నాడు. మోషే కొండ దిగి వస్తూ ఉన్నాడు. కొండ దిగి వస్తూ అక్కడ జరిగేటువంటి విపరీతమైనటువంటి కార్యాన్ని చూడలేకపోతూ ఉన్నాడు. విపరీతమైనటువంటి కార్యాన్ని అక్కడ ఆయన చూడలేకపోతూ ఉన్నాడు, చూడలేకపోతూ ఉన్నాడు. హల్లెలూయా. అక్కడ చూశారు వాళ్ళు, వాళ్ళు చేసేటువంటి భయంకరమైనటువంటి దాన్ని చూశారు. చూసిన తర్వాత మోషేకి మాటలు రావట్లేదు. ఎంత కోపం వస్తుందంటే అసలు తట్టుకోలేకపోతా ఉన్నాడు. నాకు కూడా మొన్న అంతే కోపం వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే మోషే ఏం చేశాడంటే దేవుడు తన స్వయం స్వయముగా రాసినటువంటి, తన స్వహస్తాలతో రాసినటువంటి ఆ రాతి పలకల్ని తీసేసి కిందకేసి కొట్టేశాడు. హల్లెలూయా. అర్థమైందా? మోషే కొండ దిగి వచ్చాడు. కొండ దిగి వస్తూ వస్తూ వీళ్ళు చేస్తూ ఉన్నటువంటి భయంకరమైనటువంటి ఘోరాన్ని చూడలేక ఆయన కోపముతో మీరంతా ఏం చేస్తూ ఉన్నారు, అసలు ఏమైపోతూ ఉన్నారు, దేవుడికి ప్రార్థన చేయాలనేది మీకు తెలియదా? నలభై దినాలు ఆలస్యమైతే ఆలస్యమైతేనే మీరు ఎందుకు ఇలాగ చేస్తున్నారని మోషే ఏం చేశారంటే ఆ రాతి పలకలను, తన చేతిలో ఉన్నటువంటి నిబంధన పలకలను తీసుకొని ఆ కిందకేసి కొట్టేసరికి అవి పూర్తిగా పగిలిపోయాయి. హల్లెలూయా. అవి పూర్తిగా పగిలిపోయిన తర్వాత మనం చదువుకున్నటువంటి లేఖనము దేవుడు చెబుతూ ఉన్నాడు. అయితే ముప్పై నాలుగవ అధ్యాయంలో దేవుడు మరలా మోషేని కొండ మీదకి రా అంటూ ఉన్నాడు. మోషే, నువ్వు కొండ మీదకి వచ్చేసాయి, నీ వెంబడిని ఎవరిని తీసుకొని రావద్దు, నీవు ఒక్కడివే కొండ మీదకి రావాలి. మరలా ఇదిగో నీ చేతిలో నుంచి నీవు పగలగొట్టినటువంటి రాతి పలకల్ని మరలా నేను నీకు ఇస్తాను. నీవు రాతి పలకల్ని చెక్కు నా దగ్గరికి తీసుకొని రా, నా స్వహస్తాలతో నా చేతులతో నిబంధనను నేను రాస్తానని మోషేతో దేవుడు చెప్పాడు. అయితే మోషే ఎక్కడికి వెళ్ళాడు? ఆ రాతి పలకల్ని, చెక్కినటువంటి రాతి పలకల్ని తీసుకొని సినాయి కొండ మీదకి ఎక్కాడు. సినాయి కొండ మీదకి ఎక్కితే ఒక్కడే ఎక్కాడు. ఒక్కడే ఎక్కితే దేవుడు తన స్వహస్తాలతో నిబంధన పలకం రాశాడు. రాస్తూ రాస్తూ దేవుడు చెప్తూ ఉన్నాడు మోషేతో ఏమంటున్నాడంటే, మనం నిర్గమకాండం ముప్పై నాలుగు అధ్యాయం పదో వచనాన్ని మనం ఇందాక చదువుకున్నాం. ఇదిగో నేను ఒక నిబంధన చేయుచు ఉన్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనుల్లోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. నీవు ఏ ప్రజల నడుమ ఉన్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. హల్లెలూయా. ఏమంటున్నాడు దేవుడు? నేను ఒక నిబంధన మీతో చేస్తూ ఉన్నాను. ఆ నిబంధన భూమి మీద ఎక్కడైనను ఏ జనులనైనను చేయబడినటువంటి అద్భుతమైనటువంటి కార్యములు నీ ప్రజలందరి ఎదుట కూడా నేను చేస్తాను. నీవు ఏ ప్రజల మధ్య నువ్వు నడుస్తూ ఉన్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యములు చూచెదరు అని దేవుడు చెప్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనమందరం కూడా ఆలోచన చేయవలసినటువంటి విషయం ఏంటి అంటే, మనము మన సంఘములో అనేకమైనటువంటి కార్యములు దేవుడు చేయాలని ప్రతి నిత్యము కూడా మనం ప్రార్థన చేయాలి. దేవుడు మనతో ఈ రాత్రికాల సమయంలో మాట్లాడుతూ ఉన్నటువంటి విషయం ఏంటి అంటే, నీ సంఘములో అనేకమైనటువంటి కార్యములు నేను చేస్తాను, నీ సంఘములో నీ జనుల మధ్య నడుస్తూ ఉన్నటువంటి వారి మధ్య నేను అనేకమైనటువంటి కార్యములు దే చేస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. మన కళ్ళ ఎదుట ఎన్ని అద్భుతాలు చేశాడు దేవుడు చెప్పండి? ఎన్ని చేశాడు? అని ఎన్నో చేశాడు. కానీ కొన్ని రోజులు అయిన తర్వాత ఏ ఏం చేస్తారంటే మొత్తం బూడిదలు కలుపుతారు, మొత్తం చేసిపోయి.
కదా, మర్చిపోతారు.
ఎమ్మటే.
మర్చిపోవటం అనేటువంటిది మనుషులకి పెట్టినటువంటిది ఒక విచిత్రమైనటువంటి ఒక స్వభావం. అది దేవుడు చేసినటువంటి కార్యములు మర్చిపోయి ఈ ప్రజలందరూ కూడా ఏం చేస్తారంటే బూడిదలో కలిపేస్తారు. మొత్తం చేసుకుపోయి ఎక్కడ కలుపుతారు? బూడిదలో కలుపుతారు. దేవుడు అంటే గుర్తుండడు, దైవజనుడు అంటే గుర్తుండడు, మరి ఇంకా ప్రార్థన అంటే గుర్తుండదు, మరి చర్చి అంటే గుర్తుండదు, దేవుడు పాటలు అంటే గుర్తుండవు. అసలు ప్రార్థన చేయాలన్న తలంపే రాదు. ఎనిమిది గంటలుగా ఏడు గంటల దాకా పండుతారు. హల్లెలూయా. ఏమీ గుర్తుండదు, అంతా కూడా మర్చిపోతారు. అందుకని మనం ఏం చేయాలి? మర్చిపోవద్దు. దేవుడు ప్రతినిత్యం కూడా తన కృపను మనపై చూపించి దేవుడు చెప్తూ ఉన్నాను, నేను నీతో ఒక నిబంధన చేస్తాను. నిబంధన చేసే మనిషిగా నీవు ఉండాలి. హల్లెలూయా. ఎలా ఉండాలి? నిబంధన చేసేటువంటి జనులుగా మనం ఉండాలి. అలా లేకపోతే జీవితం వ్యర్థమైపోతుంది. ఒక నిబంధన, మొదటి ప్రియారిటీ ఏంటి? దేవుడు మనకు కావాలి, మొదటి ప్రియారిటీ. మనం మొదట ఎవరికి విలువనివ్వాలి అంటే దేవుడికి విలువనివ్వాలి. చూడండి, కొంతమంది కొంతమంది ఏం చేస్తారంటే అసలు దేవుడికి విలువనే ఇవ్వరు. ఇస్తారా? ఇవ్వరు. ఎందుకు అని అంటే అది వాళ్ళ వ్యక్తిగతానికి సంబంధించినటువంటి విషయం. సరే, అది అది మనం తర్వాత మాట్లాడుకుందాం. అయితే దేవుడు మనతో చెప్తూ ఉన్నటువంటి మాట, నీవు ఏ జనుల మధ్య అయితే నువ్వు ఉన్నావో వారి మధ్య నేను అద్భుతమైనటువంటి కార్యములు చేస్తాను. ఎన్నో చేశాడు మన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు చేశాడా? అనేకమైనటువంటి కార్యాలు చేశాడు. ఇవన్నీ కూడా మర్చిపోయి, కృతజ్ఞత లేకుండా ఇవన్నీ కూడా మర్చిపోయి అసలు ఏమి ఎరగనట్టు తిరుగుతారు కొంతమంది కదా. అన్నీ మర్చిపోయి అయ్యగారు కనపడ్డ కూడా వందనాలు చెప్పరు కనీసం. అన్నీ మర్చిపోయి, దేవుడు చేసినటువంటి కార్యాలు మర్చిపోయి, వారి జీవితంలో చేసినటువంటి మేలులు మర్చిపోయి కృతజ్ఞత లేకుండా కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా మనం చేయొద్దు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నీవు నీవు నీతో ఒక నిబంధన నేను చేస్తూ ఉన్నాను, మీకు కొన్ని ఆజ్ఞలు నేను ఇస్తూ ఉన్నాను, వాటిని మీరు పాటించాలి. అర్థమవుతుందా? మనకి దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఏం ఏంటి ఇవన్నీ? ఇవన్నీ ఆజ్ఞలే, దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలే. అర్థమైందా? దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞలు. ఈ ఆజ్ఞల ప్రకారంగా మనం నడిస్తే మన జీవితం అద్భుతమైనటువంటి విధంగా ఉంటుంది.
ఈ దేవుడు కొండ మీద రాసినటువంటి ఆజ్ఞలు ఏంటి? ఇయే. అర్థమైందా? మోషేని కొండ ఎక్కమన్నాడు, నువ్వు ఒక్కడవే కొండ ఎక్కాలన్నాడు. ఆయన కొండెక్కాడు. కొండెక్కి రెండు రాతి పలకల మీద రాసినటువంటి ఆజ్ఞలు, రెండు రాతి పలకల మీద రాసినటువంటి మాటలు ఏంటి అంటే ఈ మాటలు రాశాడు. మనం వెనుకున్నటువంటి ఈ మాటలు రాశాడు దేవుడు. ఆ దేవుడు చెప్తూ ఉన్నటువంటి మాటలు ఏంటి అంటే, నీ దేవుడు యెహోవా నేనే, నేను తప్ప వేరొక దేవుడు అసలు ఉండకూడదు. అర్థమైందా? నేను తప్ప అంటే ఆయన తప్ప వేరే వాడు నీ జీవితంలోకి ఎంటరు, వేరే దేవుడు నీ జీవితంలోకి ఎంటర్ కాకూడదే కాదు. ఎవరు ఉండాలి? ఆయన ఒక్కడే ఉండాలి. నీ సంఘంలో ఆయనే ఉండాలి, నీలో ఆయనే ఉండాలి, లేకపోతే నీ కుటుంబంలో ఆయనే ఉండాలి, నీవు నడిచేటువంటి జనుల్లో ఆయనే ఉండాలి. ఎందుకంటే జీవము కలిగినటువంటి దేవుడు ఈ భూమి మీద ఒక్కడే ఒక్కడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. కనుక ఆయన చెబుతున్నటువంటి ఆజ్ఞల్లో చెప్తున్నటువంటి మొదటి మాట ఏంటి అంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. హల్లెలూయా. ఆయన మరలా ఒక మాట అంటున్నాడు, పైన ఆకాశం ఎందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపమునైనను నువ్వు చేసుకోవద్దు. పైన ఆకాశం, ఆకాశం కనపడుతుందా? ఆకాశమందు కనిపించేటువంటి ఏ రూపమైనా, భూమి మీద కనిపించేటువంటిది అది ఏదైనా, భూమి క్రింద నీళ్లు ఉన్నాయి, నీళ్ల రూపంలోనైనా నువ్వు ఏ రూపాన్ని నువ్వు తయారు చేసుకోకూడదు. హల్లెలూయా. ఏ రూపాన్ని నువ్వు తయారు చేసుకోకూడదు. ఆయన ఒక్కడే దేవుడిగా ఉండాలి. కనుక మరి ఈ విధమైనటువంటి విధంగా మనం అందరం కూడా ముందుకు వెళ్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రధానమైనటువంటి లక్ష్యం మనకేంటి? మన ముందున్నటువంటి గురి ఏంటి అంటే దేవుడే మన ముందున్నటువంటి గురి. ఎందుకు దేవుడు మనం నమ్మాలి అంటే, మనం కేవలం మనుషులు మాత్రమే, మనం ఏమీ చేయలేనటువంటి వారు, బలహీనమైనటువంటి వాళ్ళం మనం కదా. బలం ఉందా మనలో? శక్తి ఉందా మనలో? ఏమీ లేదు మనలో. అర్థమైందా? ఏమన్నా ఆ రాధమ్మ గారు నన్ను నిలబెట్టి ఊరితే వెనక్కిపోతుంది. బలం ఉందా? ఏమీ లేదు మనలో. మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి. దేవుడి దగ్గరికి మనం రావాలి. అదే దేవుడు చెప్తూ ఉన్నాడు, నీవు నా దగ్గరికి వస్తే నీతో ఒక నిబంధన నేను చేస్తాను. నీ జనుల మధ్య, నీ కుటుంబాల మధ్య, నీ బంధువుల మధ్య అద్భుతమైనటువంటి విధముగా నేను నిన్ను నిలబెడతాను. ఒక వృక్షంగా, ఒక మహావృక్షంగా, ఒక ఫలవంతమైనటువంటి వ్యక్తిగా, ఒక ఫలించేటువంటి వ్యక్తిగా నేను నిన్ను నిలబెడతాను, ఒక కాపు కాసినటువంటి చెట్టు వలె నేను నిన్ను ఉంచుతాను అని దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు. కనుక మనం ఎవరి దగ్గరికి రావాలి అంటే దేవుడి దగ్గరికి మనం రావాలి. ఎటువంటివి ఏవి కూడా మనం పెట్టుకోకుండా అద్భుతమైనటువంటి విధముగా దేవుని యొక్క సన్నిధికి మనం వస్తే ఆశీర్వదించబడతాం. దేవుడు చెప్పినటువంటి మాటలు వింటే ఆశీర్వదించబడతాం. ఎక్కడ ఉన్నా కూడా మనకు మేలు జరుగుతుంది, ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి జరుగుతుంది. ఎక్కడ ఏ ప్రదేశంలో ఉన్నా, ఎడారిలో ఉన్నా, అడవుల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా దేవుడు మనల్ని అద్భుతమైనటువంటి విధముగా నడిపిస్తాడు. కనుక మనము దేవుణ్ణి సన్నుతించాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుడి దగ్గరికి మనం రావాలి, దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలి. హల్లెలూయా. డాక్టర్ల వల్ల కాదు, రాజకీయ నాయకుల వల్ల కాదు, సినిమా యాక్టర్స్ వల్ల కాదు, గొప్ప గొప్పల వల్ల కాదు. నీ దగ్గర వెయ్యి కోట్లు ఉండొచ్చు, వంద కోట్లు ఉండొచ్చు, లేకపోతే మరి ఈ జీవితకాలం మొత్తం బ్రతికేటువంటి డబ్బు నీ దగ్గర ఉండొచ్చు. ఆరు గదులు, ఐదు గదులు, ఎనిమిది గదులు, పది గదులు డబ్బు నీ దగ్గర ఉండొచ్చు. అవి ఏవి నిన్ను బ్రతికించలేవు. హల్లెలూయా. ఎవడు బ్రతికిస్తాడు ఈ భూమి మీద? దేవుడు మాత్రమే బ్రతికించగలడు. ఇంక ఏది నిన్ను బ్రతి నీవు తినే అన్నం కూడా నిన్ను బ్రతికించలేదు తెలుసా? మనం రోజు తింటున్నాం, తినటం వల్ల మనం బ్రతుకుతున్నాం అనుకుంటున్నాం. మనం రోజు తాగుతున్నాం, నీళ్లు తాగుతున్నాం, తాగటం వల్ల మనం బ్రతుకుతున్నామేమో అనుకుంటున్నాం. కానీ రోజు తినేటువంటి శక్తి, అరిగించుకునేటువంటి శక్తి ఎవడిస్తున్నాడు? దేవుడే. నువ్వు మంచినీళ్ళు తాగుతున్నావు, అవి అరగ అరిగేటువంటి శక్తి ఎవడిస్తున్నాడంటే దేవుడే ఇస్తూ ఉన్నాడు. నేను అన్నం తినటం వల్ల బ్రతుకుతున్నాను, నేను పని చేయటం వల్ల బ్రతుకుతున్నాను, లేకపోతే నేను తాగటం వల్ల బ్రతుకుతున్నాను, నేను అది చేయటం వల్ల బ్రతుకుతున్నాను, ఇది చేయటం వల్ల బ్రతుకుతున్నాను కాదు. నీకు జీవాన్ని ఇచ్చింది ఎవరట? దేవుడే. నువ్వు బ్రతుకురా నాయనా అని నీకు బ్రతుకునిచ్చింది ఎవరట? దేవుడే. హల్లెలూయా. అటువంటి దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి. అటువంటి దేవుణ్ణి మనము ఏం చేయాలి? ఆరాధన చేయాలి. చక్కగా దేవుడి ముందు కనీసం ఒక గంటైనా కూర్చొని మనం ప్రార్థన చేయాలి. మన బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ దేవుడి ముందు మనం పోస్తేనే దేవుడు మరలా మనల్ని ఏం చేస్తాడట? ముందుకు నడిపిస్తాడు. దేవుడితో సహవాసం చేయాలి, ప్రార్థన చేయాలి, దేవుని యొక్క సన్నిధికి మనం వెళ్ళాలి, దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలి. దేవుని యొక్క సన్నిధిలో దేవా నిన్ను నేను మహిమపరచాలి, ఒక్క పాటైనా పాడి నిన్ను నేను మహిమపరచాలి, నీ కృపను నేను పొందుకోవాలి, కనీసం చప్పట్లు కొట్టైనా నీ కృపను నేను పొందుకోవాలి, కనీసం కూర్చొనైనా వాక్యాన్ని వినైనా నీ కృపను నేను పొందుకోవాలి అనేటువంటి ఆలోచన మనలో ఉండాలి. హల్లెలూయా.
అలా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఓడిపోనిస్తాడా? ఎక్కడ ఓడిపోనివ్వడు. దేవుని కోసం మనం పరుగు ఉండాలి, దేవుని కోసం మనం పని ఉండాలి, దేవుని కోసం మన ఆలోచన ఉండాలి, దేవుని కోసం మనం ప్రతిదీ కూడా ఉండాలి. ఎప్పుడు మన పనులే చూసుకోవటం కాదు, మన సొంత పనులే చూసుకోవటం కాదు, దేవునికి మనం సమయాన్ని ఎప్పుడు కూడా మనం ఇవ్వాలి. సో అలాగా మనం చేస్తే ఒక నిబంధనగా దేవుడు మనల్ని ఏం చేస్తాడట? నిలబెడతాడు. హల్లెలూయా. ఒక సాక్షిగా మనల్ని దేవుడు నిలబెడతాడు. అలా మనం చేసుకుంటూ పోతే అనేకమైనటువంటి కార్యములు మన పట్ల దేవుడు చేస్తాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.